జగన్కు అహంకారం, ఎవరినీ దగ్గరకు రానియరు. ఇది కొందరు నాయకుల అభిప్రాయం. అయితే ఆయనను అత్యంత దగ్గరగా చూసిన వారు మాత్రం ఆ మాటలను గిట్టని వారు అంటున్నారంటూ తీసిపారేస్తారు. ఈ విమర్శలు ప్రతి విమర్శలు ఎలా ఉన్నా గతంతో పోలిస్తే జగన్లో రాజకీయ పరిణితి ఎంతో ఎక్కువైందని దగ్గర నుంచి ఆయనను పరిశీలించిన రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దాదాపు 3000 కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేసిన జగన్లో రాజకీయ పరిణితితో పాటు మానవ సంబంధాల పట్ల మార్పు వచ్చిందని వారంటున్నారు. సోమవారం నాడు కాకినాడలో నిర్వహించిన బహిరంగ సభ, అంతకుముందు రాజమండ్రిలో జరిగిన కొన్ని సంఘటనలను గుర్తు చేస్తున్నారు. కాకినాడలో జరిగిన సమరభేరి సన్నాహక సభలో పాల్గొనేందుకు హైదరాబాద్ నుంచి వెళ్లిన జగన్ రాజమండ్రి విమానాశ్రయం నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్యకు అనుచరుడిగా పేరున్న సికాకోలపు శివరామ సుబ్రహ్మణ్యం ఇంటికి వెళ్లారు జగన్. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులతో పోలిస్తే శివరామ సుబ్రహ్మణ్యం పెద్ద నాయకుడేమీ కాదు. అయినా వీటిని పట్టించుకోకుండా తన తండ్రికి, అనంతపురం సీనియర్ నాయకుడైన రోశయ్యకు ముఖ్య అనుచరుడిగా పేరున్న శివరామ సుబ్రహ్మణ్యం ఇంటికి జగన్మోహన్ రెడ్డి నేరుగా వెళ్లారు. ఈ పరిణామం రాజమండ్రిలో అన్ని పార్టీలకు చెందిన నాయకులను ఆశ్చర్యపోయేలా చేసింది. సాధారణ కార్యకర్త స్థాయి మనిషింటికి భవిష్యత్తులో ముఖ్యమంత్రి కావాలన్న జగన్మోహన్ రెడ్డి వెళ్లడం, అది కూడా ఆయనపై అనేక వ్యక్తిగత విమర్శలు చేస్తున్న వారికి సమాధానం చెప్పడం అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అనంతరం కాకినాడలో జరిగిన భారీ బహిరంగ సభలో జగన్ ప్రసంగం కూడా హుందాగా ఎంతో పరిణితితో ఉందని సీనియర్ జర్నలిస్టులు సైతం చెబుతున్నారు. మనకు శత్రువు చంద్రబాబు నాయుడు కాదు, ఆయన సృష్టించిన వ్యవస్థ, దానిపైనే మనం యుద్ధం చేయాలి. ఈ యుద్ధం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాక్షసులకు మధ్య అంటూ జగన్ చేసిన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ప్రభుత్వ వ్యవస్థపై ఓ బాణంలా పనిచేస్తాయని అంటున్నారు. అంటే ఒక్క చంద్రబాబు నాయుడుతోనే తమకు యుద్ధం కాదని, తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు వ్యవస్థపై మాత్రమే యుద్ధమంటూ జగన్ ప్రకటించడం రాజకీయంగానే కాదు సామాజికంగా కూడా ఆయన వైఖరిని తెలియజేస్తోందని అంటున్నారు. గడిచిన 9 సంవత్సరాలుగా తనతో పాటు ఉన్న నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారని, వారిని బాగు చేసే బాధ్యత తనపై ఉందని జగన్ ప్రకటించడం ఓ బాధ్యత గల రాజకీయ నాయకుడి పనిగా రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. కాకినాడ బహిరంగ సభలో జగన్ ఇచ్చిన భరోసా ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల ప్రజలకు చేరుకుందని, ఇక ముందు ముందు జరిగే సభల్లో జగన్ పట్ల విశ్వసనీయత మరింత పెరుగుతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.